లేని కంపెనీని ఉన్నట్లుగా సృష్టించారు. ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ బిజినెస్ చేస్తామని బిల్డప్ ఇచ్చారు. అబ్బో కోట్ల టర్నోవర్ అంటూ కోతలు కోశారు. కోట్ల రూపాయల కాంట్రాక్ట్ ఇప్పిస్తామని వ్యాపారులకు గాలం వేశారు. తమ బుట్టలో పడ్డవారిని నిలువునా ముంచేశారు. ఇంతకీ వీరి చీటింగ్ గుట్టును పోలీసులు ఎలా రట్టు చేశారు?
నమ్మేవాళ్లుంటే మోసం చేసేవాళ్లు ఎప్పుడూ రెడీగా ఉంటారు. తమ పాచిక పారే వరకు నక్క వినయాలు ప్రదర్శిస్తారు. నైస్గా మాట్లాడి ఐస్ చేస్తారు. అంతర్జాలంలో మాయాజాలం చేస్తారు. ఉన్నది లేనట్లుగా, లేనిది ఉన్నట్లుగా చూపించి బురిడీ కొట్టిస్తారు. హైదరాబాద్కు చెందిన వ్యాపారిని న్యూఢిల్లీకి చెందిన ట్రేడ్ ఫండమెంటల్ ప్రైవేట్ లిమిటెడ్ సంస్థకు చెందిన లక్ష్య వర్మ ఫోన్లో సంప్రదించాడు. స్పిరులినా పౌడర్ను ఎక్స్పోర్ట్ చేసే కాంట్రాక్ట్ ఇప్పిస్తామని నమ్మించాడు. ఆ తర్వాత వ్యాపారికి మరో వ్యక్తితో ఫోన్ చేయించాడు. అతడు హాంకాంగ్ ఆధారిత ఏసీఈఎస్ ట్రేడింగ్ కంపెనీ ప్రతినిధి అని పరిచయం చేశాడు. B to B imports and exports పేరుతో లేని కంపెనీని ఉన్నట్లుగా సృష్టించారు. మీరు డబ్బులు చెల్లించడమే ఆలస్యం, ఎక్స్పోర్ట్ కాంట్రాక్ట్ ఇప్పిస్తామని మస్కా కుట్టారు. వీరి మాయలో పడ్డ హైదరాబాద్ వ్యాపారి విడతల వారీగా వారు చెప్పిన ఖాతాల్లో కోటి పది లక్షలు చెల్లించాడు. అంతేకాదు, మీరు చెల్లించిన డబ్బు కూడా రీఫండ్ అవుతుందని కోతలు కోశారు. కానీ నెలలు గడుస్తున్నా కాంట్రాక్టుకు సంబంధించిన ఎలాంటి సమాచారం రాలేదు.
డిఫరెంట్ మెయిల్స్, తర్వాత కొన్ని వాళ్ళకి పర్చేజ్ ఆర్డర్స్, వర్క్ ఆర్డర్స్ ఉన్నట్టు, ఆ కంపెనీ నుంచి ఉన్నట్టు వీళ్ళు పంపించడం అని చేసింది. దీని తర్వాత ఏమైందంటే, ఓవర్ ఏ పీరియడ్ ఆఫ్ time ఇతనితో మాట్లాడుతున్నప్పుడు, this happened over a period of six months, June twenty twenty three నుంచి డిసెంబర్ ట్వంటీ ట్వంటీ త్రీ వరకు ఈ నేరం జరిగింది అన్నట్టు. ఇందులో సుమారు ఆ, ఒక కోటి పదకొండు లక్షల రూపాయలు over a period of six months ఈ కంపెనీకి సంబంధించిన మేనేజింగ్ డైరెక్టర్ గారు ట్రాన్స్ఫర్ చేశారు.
ఢిల్లీకి చెందిన లక్ష్యవర్మకు ఫోన్ చేసినా స్పందన రాకపోవడంతో మోసపోయానని హైదరాబాద్ వ్యాపారి గ్రహించాడు. జరిగిన మోసంపై సైబర్ క్రైమ్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేసిన పోలీసులు అన్ని కోణాల్లో ఆరా తీశారు. సాంకేతిక ఆధారాలతో ఢిల్లీకి చెందిన గ్యాంగ్ చీటింగ్ చేస్తున్నట్లు గుర్తించారు. పరాస్ సింగ్లాను అదుపులోకి తీసుకున్నారు. ప్రధాన నిందితులు మహేష్ సింగ్లా, లక్ష్యవర్మ కోసం గాలిస్తున్నారు. వ్యాపారి నుంచి ప్రాసెసింగ్, లీగల్ కన్సల్టేషన్, ట్యాక్స్ ఛార్జీల పేరుతో కోటి పది లక్షలు కాజేసినట్లు విచారణలో తేలింది.